ఈ చరాచర సృష్టిలో అనంతకోటి బ్రహ్మాండంలో ఎన్నో అద్భుతాలు, మరెన్నో అంతుచిక్కని నిజాలు, ఇంకెన్నో ఆశ్చర్యపరిచే సంఘటనలు, అన్నింటికీ సాక్ష్యం ఉన్నాయి. ఆ సాక్ష్యమే పంచభూతాలు. మనకి తెలియనిది అబద్ధం కానిది, తెలుసుకోలేనిది అసత్యం కాదని, కంటికి కనిపించనిది మిథ్య కాదని భావించటానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈ అనంత విశ్వం ఉంది, అందులో ఎన్నో గ్రహాలు ఉన్నాయి, మరెన్నో నక్షత్రాలు ఉన్నాయి. ఇవన్నీ నిజమైనప్పుడు మన కంటికి కనిపించని మరో నిజం కూడా ఉంటుందనేది సత్యం. ఆ నిజం పేరు ఏదైనా కావచ్చు, కానీ ఈ సృష్టి చక్రంలో ఆ నిజం అనేది ఎంత సత్యమో చావు పుట్టుకలు అంతే నిజం. పుట్టుక వెనుకే మరణం, మరణం వెనుకే పుట్టుక రాసి పెట్టుంటుంది. ఈ అనంత విశ్వంలో ఎవరు ఎక్కడున్నా ఏ చావు పుట్టుకల చక్రం నుంచి తప్పించుకోలేరు అనేది అక్షర సత్యం. అయితే మరి పుట్టే ప్రతి ప్రాణి మరణించడం నిజమైతే ఆ మరణం తరువాత శరీరాన్ని విడిచిపెట్టిన జీవం ఎక్కడికి వెళ్తుంది? దేవుడు అనేది అబద్ధమైతే శరీరాన్ని వదిలిన ప్రాణం ఎక్కడికి ప్రయాణం చేస్తుంది? ఓ కుక్కలో ఉండే ఆత్మ మనిషిలోకి రాలేదు, ఒక మనిషిలో ఉన్న ఆత్మ కుక్కలోకి వెళ్ళలేదు. అంటే జీవం ప్రాణంతో ఉన్నంతకాలం ఆ ప్రాణం ఒక దేహం నుంచి మరో దేహంలోకి వెళ్ళలేదు. మరి దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత మాత్రం ఆ జీవితంలో చేసిన కర్మల ఫలితం ఆధారంగా మరో జన్మ ఆధారపడి ఉంటుందనేది దేవుణ్ణి విశ్వసించే వారి మాట. అయితే మతం మారుతున్నప్పుడు, దండం పెట్టే దేవుడు మారుతున్నప్పుడు మనిషి నమ్మకం కూడా మారుతుంది. ఈ మార్పుతోనే కొందరు మరణం తర్వాత మరో జన్మ ఉంటుందని నమ్మితే, మరణం తర్వాత మరో జన్మ అనే దానికి అవకాశం లేదని, ఈ ఆత్మ ఆ కాలాతీతుడైన భగవంతుడిలో కలిసిపోతుందనేది కొందరి వాదన. మరికొందరైతే చేసిన కర్మ ఫలితాల ఆధారం స్వర్గం, నరకం జీవితం అనుభవించాల్సి ఉంటుందని, ఆ తరువాత మళ్ళా ఈ సృష్టిలో ఉన్న ఏదో ఒక జీవిగా ఈ ఆత్మరూపం తీసుకుంటుందని భావిస్తారు. ఎవరి భావనలు ఎలా ఉన్నా మరణం తర్వాత ఏం జరుగుతుంది అనేదానికి ఒక్కొక్కరి వాదన ఒక్కోలా ఉంది. కానీ ఇప్పుడు చెప్పబోయేది ఇంతవరకు మీరు వినని నిజం, కల్పితం అనిపించినా కాదనలేని నిజం. మతం సూచించే నమ్మకాలని దాటి వచ్చి ఆలోచిస్తే ఈ నిజం మీకు అబద్ధం కాదని, అక్షర సత్యమని అనిపిస్తుంది. మరి మరణం తర్వాత ఏం జరుగుతుంది, మరణానికి ముందు మనిషి స్థితి ఎలా ఉంటుంది అనే విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పుట్టుక నిజమైతే చావు నిజమని ఒప్పుకున్నట్లే కాబట్టి మరి చావుని సమీపించే చివరి క్షణం మనిషి మానసిక స్థితి ఎలా ఉంటుంది అనే విషయాన్ని పరిశీలిస్తే మరణం ఎప్పుడొస్తుందో అనే విషయం తెలుసుకోవటం కష్టమే అయినా మరణానికి దగ్గరవుతున్నాం అనే విషయాన్ని తెలుసుకోవటం అంత కష్టమైన విషయం కాదనేది అందరూ నమ్మే విషయమే.
ఒక మనిషి జీవిత కాలంలో మరణానికి సమీపించే సమయం వచ్చినప్పుడు అతని శారీరక స్థితిలో అనూహ్యమైన మార్పులు చోటు చేసుకుంటాయి. అలాగే అతని మానసిక స్థితి కూడా మారిపోతుంది. మరణానికి సమీపించే సమయంలో ముందుగా కాళ్ళు తన శారీరక స్థితిని కోల్పోతూ ఉంటాయి. తెలియకుండానే కాళ్ల కింద భాగం చల్లబట్టం మొదలవుతుంది. ఆ తర్వాత ఆ స్థితి శరీరంలో ఒక్కో భాగానికి వ్యాప్తిస్తూ మొత్తం శరీరమంతా చల్లబడుతుంది. అంటే శరీరంలో రక్త ప్రసరణ ప్రక్రియ మందగిస్తూ ఉంటుందనేది అర్థం. అలా రక్త ప్రసరణ ప్రక్రియ ఎప్పుడైతే మందగిస్తుందో అప్పుడు శరీరం అన్ని అవయవాల కదలికలు నెమ్మదిగా ఆగిపోతూ ఉంటాయి. ఈ స్థితిలో ఏదైనా పని చేయాలంటే శరీరం సహకరించదు. అలా ఆ స్థితికి చేరిన శరీర అవయవాల స్థితి వలన రక్త ప్రసరణలో వచ్చిన మార్పులు మానసిక స్థితిపై ప్రభావం చూపిస్తాయి. ఆ సమయంలో మనసంతా ఏదో తెలియని ఒక ఆందోళన క్రియేట్ అవుతుంది. అసలు తమకి ఏం జరుగుతుందో అనే విషయం కూడా అర్థం కాకుండా మానసిక స్థితి అలా స్ట్రెస్లోకి వెళ్ళిపోతుంది. ఆ స్థితి నుంచి హార్ట్ బీట్ పెరిగిపోవటం, అలాగే పల్స్ రేట్ తగ్గిపోవటం జరుగుతుంది. మరణానికి మరికొద్ది క్షణాల ముందు కళ్ళు నెమ్మదిగా మందగించడం మొదలు పెడతాయి. అలా కళ్ళు మూతబడుతూ ఉంటే ప్రపంచమంతా అంధకారంలోకి వెళ్ళి మనల్ని ఎవరో బలవంతంగా ఆ అంధకారంలోకి నెడుతున్న భావన కలుగుతుంది. ఆ ఫీలింగ్ నుంచి బయటపడటానికి మనం మన మానసిక స్థితిలో శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఆ సమయంలో వెనక్కి వస్తున్నట్లే అనిపిస్తుంది. మరలా ఎవరో నెడుతున్న ఫీలింగ్ కలుగుతుంది. అంటే ఆ స్థితిలో ఎవరో మనల్ని చంపటానికి ప్రయత్నిస్తున్నారు అనే భావన కలుగుతుంది. కానీ నిజానికి అక్కడ జరిగేది మనిషి శరీరంలో ఉన్న జీవాత్మ జీవక్రియలన్నీ కోల్పోయి నిర్జీవంగా మారిపోతున్న శరీరంలో జీవాత్మ ఉండలేదు. అందుకే ఆ క్షణం అచేతనంగా ఉన్న ఆ శరీరం నుంచి జీవాత్మ బయటికి రావటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే భౌతికపరమైన సంబంధాలపై ఉన్న వ్యామోహం, జీవితంలో నెరవేరకుండా ఉండిపోయిన కోరికలతో ఉన్న జీవాత్మ వాటిని త్యజించలేక ఆ శరీరంలో ఉండటానికి ప్రయత్నం చేస్తుంది. అయితే అచేతనంగా మారుతున్న శరీరంలో ఉండలేక మరలా బయటకొచ్చే ప్రయత్నం చేస్తుంది. అలా మరణానికి చివరి క్షణంతో మానసికంగా మనతో మనం పోరాటం చేస్తూ ఉంటాం. అదే సమయంలో మన జీవితంలో చేసిన మంచి చెడు అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. అలాగే మన జీవితంలో ఎవరితో మనకి ఎక్కువ అనుబంధం ఉంటుందో ఆ వ్యక్తులని గుర్తు చేసుకుంటూ ఉంటాం. కానీ అదే సమయంలో మన ముందు ఉన్న మనుషుల్ని గుర్తుపట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. చూపుతో పాటు వినికిడి సామర్థ్యం కూడా పోతుంది. అలాగే మాట కూడా మూగబోతుంది. ఏదో చెప్పాలని బలంగా ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఆ మాట చావుకి చివరి క్షణంలో ఉన్న మనకి వినిపిస్తోంది. కానీ మన ఎదురుగా ఉన్నవారికి అస్సలు వినిపించదు.
అలాగే ఎదురుగా ఉన్న వాళ్ళు మాట్లాడే భాష అర్థం కాకుండా ఏవో శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. వాటిని అర్థం చేసుకోవడం కూడా కష్టమైపోతుంది. దానికి కారణం మెదడు అచేతన అవస్థలోకి వెళ్ళిపోతూ ఉండటమే. ఈ ప్రక్రియ జరుగుతూ మన ప్రాణం మనం నిలుపుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ జీవాత్మ మాత్రం చివరికి శరీరాన్ని విడిచిపోతుంది. జీవాత్మ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత 2 నిమిషాల పాటు గుండె పనిచేస్తూనే ఉంటుంది. చివరికి గుండె పనితీరు కూడా ఆగిపోయి శరీరం పూర్తిగా అచేతనంలోకి వెళ్ళిపోయి జీవాత్మ ఈ అనంత విశ్వంలోకి వస్తుంది. అలా శరీరాన్ని వదిలిన జీవాత్మ అనంత విశ్వంలోకి వచ్చిన తరువాత దానికి ఈ ప్రపంచమంతా పూర్తిగా వెలుగుతో నిండిన తెల్లని కాంతి ప్రదేశంగా కనిపిస్తుంది. అక్కడి నుంచి ఎటు వెళ్లాలో తెలియని ఆత్మకి ఆలోచించి తన ఉనికిని తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. ఆ సమయంలో భౌతికపరమైన స్మృతుల్ని గుర్తు చేసుకుంటే జీవాత్మ భౌతికపరమైన కోరికలతో తన వాళ్ళని చూస్తుంది, వారితో మాట్లాడటానికి ప్రయత్నం చేస్తుంది. అయితే శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత నిరాకారంలోకి మారి ప్రకృతిలో కలిసిపోయిన జీవాత్మ ఉనికిని ఆ జీవాత్మ శరీరానికి చెందిన కుటుంబం ఎంత మాత్రం గుర్తించలేదు. దీంతో జీవాత్మ తిరిగి భౌతికపరమైన వాంఛలు నెరవేర్చుకోవటం సాధ్యం కాదని భావించి మళ్ళా కాంతిరేఖలతో ఉన్న తెల్లని ప్రదేశంలోకి వస్తుంది. ఆ క్షణం ఆత్మ తన స్థితిని తెలుసుకోవటానికి ప్రయాణం చేస్తూ ఉంటుంది. తాను కాకుండా ఈ నిరాకార ప్రపంచంలో ఇంకెవరైనా ఉన్నారేమో అని తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. అంటే శరీరంలో ఉండేది మనిషి ఆలోచనలన్నింటికీ కారణం ఆత్మే కాబట్టి చనిపోయి శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా ఆత్మ ఆలోచించడం మొదలు పెడుతుంది. అలా ఆలోచిస్తూ ప్రకృతిలో భాగంగా ఈ చరాచర సృష్టిలో అలా నిరంతర ప్రయాణం చేస్తూ తనని తాను తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. ఈ స్థితిలో ఆ ఆత్మ అంతా ఒంటరి ప్రయాణమే చేస్తుంది. ఇక ఆత్మ ఆలోచనలో తన ఉనికికి సంబంధించిన ప్రశ్నలకి సమాధానాలు దొరికిన కొద్దీ తెల్లని కాంతి ప్రదేశంలో ఈ అనంత విశ్వం ఆవిష్కృతమవుతుంది. అక్కడ అప్పుడు తన ప్రయాణంలో ఓ కొత్త ప్రపంచాన్ని చూసిన ఆత్మకి ఈ చరాచర సృష్టిలో ఉన్న అన్ని ప్రపంచాలు కనిపిస్తాయి. అంటే మనిషిగా ఉన్నప్పుడు మన కంటికి కనిపించే ఈ ప్రపంచంతో పాటు కంటికి కనిపించని సమాంతర ప్రపంచాలు అన్నీ ఈ జీవాత్మకి కనిపిస్తాయి. జీవాత్మ అన్ని సమాంతర ప్రపంచాల్లో ప్రయాణం చేస్తూ తన ఉనికి తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. ఆ క్రమంలో నిరాకారంలో ఉన్న ఈ జీవాత్మకి ఈ అనంతంలో ఉన్న అన్ని జీవాలు ఒకే రూపంలో కనిపిస్తాయి.
ఒకే సారూప్యతతో ఉన్న రూపాల్లో తన ఉనికి ఎక్కడా అని తెలుసుకోవటానికి ప్రయత్నిస్తూ నిరంతర ప్రయాణం చేస్తుంది. మనిషి మీద కాల ప్రభావం సెకండ్స్, నిమిషాలు, గంటలు, రోజులుగా ఉంటుంది. అయితే జీవాత్మ మీద కాల ప్రభావం ఇంకో రకంగా ఉంటుంది. ఆ కాల ప్రభావంలో కొన్నేళ్ల పాటు తన ప్రయాణాన్ని జీవాత్మ కొనసాగిస్తూ ఉంటుంది. ఆ కాలగమనంలో ఆత్మ ఆలోచనల్లో ఎన్నో ప్రశ్నలు ఉద్భవించటం, వాటికి సమాధానాలు దొరకటం జరుగుతుంది. సమాధానం దొరికిన ప్రతిసారి తాను కొత్త ప్రపంచాన్ని చూస్తుంది. తన గమ్యానికి దగ్గరవుతూ ఉంటుంది. ఇక గమ్యానికి దగ్గరవుతున్న కొద్దీ తన ఉనికి కూడా ఆత్మ తెలుసుకుంటూ ఉంటుంది. అంతిమంగా తనకి భౌతిక రూపమైన శరీరాన్ని గుర్తించి ఆ శరీరం ద్వారా తన ఉనికిని తిరిగి ఈ ప్రపంచంలో చాటుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. అయితే మరణం తరువాత ఆత్మ ఎలా అయితే తన పాత జీవిత స్మృతుల్ని కోల్పోతుందో, అలాగే నిరాకారంగా ఆత్మ తన ప్రయాణంలో ఉన్న అన్ని స్మృతుల్ని మళ్ళా శరీరంలోకి ప్రవేశించి పుట్టుక ద్వారా ఈ ప్రపంచాన్ని చూడగానే మర్చిపోతుంది. అయితే జీవాత్మ ప్రయాణంలో, కాలచక్ర గమనంలో కొన్ని స్మృతులని మాత్రం నిగూఢంగా ఉండిపోయి ఏదో ఒక సందర్భంలో ఆ స్మృతుల పర్యావసనమే ఆత్మ సాక్షాత్కారం చేసుకున్న కొంతమంది ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళిపోయి భావబంధాలని త్యజించి నిరాకారంపై ఈ ప్రపంచంలో నీ ఉనికి నిరంతర ప్రశ్నలతో సాగే ప్రయాణమని చెబుతూ ఈ ఒంటరి ప్రయాణం నుంచి విముక్తి పొందడం ద్వారా శాశ్వతమైన మోక్షం సిద్ధిని పొందాలని ప్రయత్నం చేస్తారు. అయితే ఇది కూడా అందరికీ సాధ్యం కాదు. అతి కొద్ది మంది మాత్రమే జీవాత్మ పరమాత్మ అనే వ్యత్యాసం తెలుసుకుని ఈ చరాచర సృష్టిని, ఈ అనంతకోటి బ్రహ్మాండంలో ప్రకృతిని కూడా శాసించే అతీతుడైన అనంతుణ్ణి తెలుసుకుని ఆత్మమోక్షం సాధిస్తారు. కానీ ఈ ప్రాపంచిక జీవితమే శాశ్వతం అనే భావనతో ఉన్నవాళ్లు కాలగమనంలో నిరంతరం తన ఉనికి గురించి తెలుసుకోవటానికి ప్రశ్నలు సమాధానాలతో ప్రయాణం చేస్తూనే ఉంటాడు. చావు పుట్టుకలను కొనసాగిస్తూనే ఉంటాడు. ఇది ఆధ్యాత్మిక పురాణాల్ని, మత గ్రంథాలని చదివితే తెలిసే సత్యం కాదు. కేవలం వాటిని పరిశోధించి అందులో ఉన్న భావనలకు అర్థమేంటనేది అన్వేషిస్తే తెలుస్తుంది. దీనిని బట్టి తెలిసేది నిజమేంటంటే మరణం తర్వాత ఉండేది మనిషి ప్రయాణం ఉండదు, కేవలం ఆత్మ ప్రయాణం మాత్రమే ఉంటుంది. ఇక పుట్టుక తర్వాత కూడా అనుకుంటున్నట్లు మనిషి ప్రయాణం ఉండదు, కేవలం ఆత్మ ప్రయాణం మాత్రమే ఉంటుంది. అయితే ఆ ఆత్మ ఒక భౌతికపరమైన శరీరంతో ఉంటుంది కాబట్టి అది మనిషి ప్రయాణంగా అందరూ భావిస్తారు. విన్నారు కదా ఫ్రెండ్స్, మరణం తర్వాత మనిషి ప్రయాణం ఏంటి అనే దానిపై ఆసక్తికరమైన విషయం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.